సింహరాశి వారికి ఈ నెలలో ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి ఈ ఏప్రిల్ నెల ఏ రకంగా ఉండబోతోంది ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయనే విషయాన్ని మీకు తెలియజేయడం జరుగుతుంది సింహరాశి అధిపతి రవి అనుకూలంగా ఉన్నాడు అయితే సింహరాశిలో కుజ సంచారం వల్ల ప్రథమార్థం కొంచెం ఇబ్బందులు పడే అవకాశం ఖచ్చితంగా ఉంది అందువల్ల ప్రథమ అర్థంలో అనుకున్న పనులవన్నీ నెరవేరవు ఎటువంటి ప్రయత్నాలు చేస్తున్నా చిన్న చిన్న ఇబ్బందులు వస్తూ ఉంటాయి ద్వితీయ అర్థంలో అయితే ఖచ్చితంగా అనుకూలత ఉంటుంది అందువల్ల ఈ రాశిలో సంచారం చేసేటువంటి వారందరికీ కూడా విజ్ఞప్తి ఏమిటంటే ముందుగా ఈ యొక్క రాశ్యాధిపతి రవి అవటం వల్ల ఆ సూర్యనారాయణమూర్తి అనుగ్రహం కలగాలి అలా కలగాలంటే అందరూ కూడా ప్రతినిత్యము సూర్యుడికి మూడు సార్లు అర్ఘ్యం ఇవ్వాలి తద్వారా సూర్య అనుగ్రహం పొందుతాం ఇందులో సంచారం చేసేవారికి విద్యాపరంగా అనుకూలతలు ఉన్నాయి అర్థం అనుకూలంగా ఉంది ప్రథమార్థంలో అయితే కొంచెం కష్టపడి చదవాల్సి వస్తుంది అట్లాగే ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ద్వితీయ అర్థం అనుకూలంగా ఉంది ప్రథమార్థం కంటే కూడా అట్లాగే ఉద్యోగంలో ప్రమోషన్స్ అవి కూడా ద్వితీయార్థంలో అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి వ్యవసాయదారులకు వ్యవసాయ అనుకూలత అనేది ఉంది అట్లాగే ద్వితీయ అర్థం అనుకూలంగా ఉంటుంది వ్యవసాయ పంటలవన్నీ కూడా ప్రథమార్థంలో కోత కోసినట్లయితే ఇబ్బందులు పడే అవకాశాలు వస్తూ ఉంటాయి అలాగే వ్యాపారస్తులకి ద్వితీయార్థం అనుకూలంగా ఉంది ప్రథమార్థం అంటే కూడా గతంలో కంటే కూడా ఈ నెలలో కొంతమేర అనుకూలత వస్తుంది అట్లాగే స్టాక్ మార్కెట్లో స్టాక్స్ పెట్టిన వారికి ద్వితీయార్థంలో స్టాక్స్ పెరిగే అవకాశం ఉంది అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో ఉండేవారికి రియల్ ఎస్టేట్ రంగం కూడా ద్వితీయార్థంలో పెట్టుబడులు వచ్చే అవకాశాలు ఉన్నాయి సినీ రంగంలో ఉండేవారికి కొంతమేర అనుకూలత ఉంది అయినప్పటికీ కూడా ద్వితీయార్థమే వీలకు కూడా యోగిస్తుంది ప్రథమార్థంలో సినిమా రిలీజ్ చేస్తే అంతగా హిట్ కాకపోవచ్చు ద్వితీయార్థం అయితే ఖచ్చితంగా అనుకూలత ఉంటుందన్నమాట అట్లాగే ఏ రకంగా చూసుకున్నప్పటికీ కూడా ఈ వివాహ ప్రయత్నం చేసేవారికి వివాహ ప్రయత్నాలు అనుకున్నట్టుగానే ద్వితీయార్థంలోనే అవుతాయి ప్రథమార్థంలో అవ్వవు అట్లాగే సంతానం గురించి ఎదురు చూసేవారికి ద్వితీయార్థం అనుకూలంగా ఉంది కాబట్టి మొత్తం మీద ఏ రకంగా చూసినప్పటికీ ముందు పదిహేను రోజులు ఇబ్బందులు ఇక్కట్లు తప్పవు తర్వాత పదిహేను రోజులు అనుకూలతలు వచ్చే అవకాశాలు ఈ రాశి వారికి ఉన్నాయి కాబట్టి వీళ్ళు ఈ యొక్క ఆధిపతి రవి అవటం వల్ల ఆదిత్య హృదయాన్ని ప్రతి నిత్యము పారాయణ చేయటము అలాగే యొక్క ఆదివారం నాడు గోధుమల దానం ఇవ్వటము ఓం భాస్కరాయ నమ భాస్కరాయ విద్మహే మహద్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాతు అనే యొక్క నామాన్ని ఈ గాయత్రి జపాన్ని మూడెనిమిది సార్లు చేయటం ద్వారా గ్రహానుకూలత కలిగి సుఖంగా ఉండటం జరుగుతుంది చూశారు కదండి ఈ రాశి వారికి ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి ఉన్నాయని విషయాన్ని వివరంగా చెప్పడం జరిగింది మీ రవికిరణ్ శర్మ వేలూరి చెప్పిన నియమాలు పాటిస్తూ సుఖంగా ఉండండి దైవానుగ్రహాన్ని పొందండి జ్యోతిషరత్న అవార్డు గ్రహీత నమస్కారం కుంభరాశి వారికి ఈ నెలలో ఏప్రిల్ నెలలో ఏ రకంగా ఉండబోతోంది ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయనే విషయాన్ని గురించి మీకు చెప్పడం జరుగుతోంది కుంభరాశ్య ఆధిపతి శని భాగ్యంలో ఉండటం వల్ల ఈ నెల కుంభరాశి వారికి విశేష అనుకూలతలు ఖచ్చితంగా ఉన్నాయి ఈ రాశ్యాధిపతి శని భాగ్యంలో ఉండటం వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా గతంలో ఏలినాడు శని ప్రభావం పడ ఇబ్బందులు అన్నిటినీ గు కొంతమేర ఈ నెలలో అధిగమించవు అధిగమించే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది ఇంకా చెప్పాలనుకుంటే ఈ యొక్క రాసి వారికి ఈ నెలలో ఏ రంగంలో చూసుకున్నా సరే విజయ కేత్రం ఎగరవేయడం జరుగుతుంది ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి గతంలో ఉద్యోగం రాకపోయినప్పటికీ ఈ నెలలో ఉద్యోగం వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంది ఉద్యోగంలో ప్రమోషన్స్ కోసం చూసేవారికి గట్టి ప్రయత్నం చేసినట్లయితే ఖచ్చితంగా ప్రమోషన్ వచ్చే అవకాశం ఈ నెలలో ఉంది అలాగే చదువుకునే పిల్లలకి గతంలో జ్ఞాపక శక్తి తక్కువగా ఉన్నప్పటికీ కూడా మరలా ఈ నెల అనుకూలంగా ఉండటం వల్ల జ్ఞాపస్కి రావటము చక్కగా పరీక్షలు రాయటము ఉన్నత శ్రేణి ఉత్తీర్ణతతో బాసవడం ఖచ్చితంగా జరిగి తీరుతుంది అట్లాగే వివాహ ప్రయత్నం చేసేవారికి గత కొన్ని సంవత్సరాలుగా వివాహం కాని వారికి కూడా ఈ సంవత్సరంలో ఖచ్చితంగా ఈ నెలలో వివాహ యోగం ఉంది ఖచ్చితంగా వివాహ సంబంధాలు సెట్ అయ్యే యోగం ఖచ్చితంగా ఉంది సంతానం గురించి ఎదురు వారికి సంతాన అనుకూలత కూడా ఖచ్చితంగా ఉంది సెవెంటీ పర్సెంట్ వరకు ఈ నెల అనుకూలతగా ఈ రాశి వారికి ఉంది సంతానం గురించి ఎదురు చూసేవాళ్ళు శుభవార్తలు వినే యోగం ఖచ్చితంగా ఉంటుంది అలాగే వ్యాపారంలో గతంలో పడ్డ నష్టాన్ని నుంచి కొంతమేర ఈ నెలలో అనుకూలంగా మార్చుకుంటారు వ్యాపారం బాగుంటుంది వ్యాపార రంగంలో విజయకేతనం ఎగరవేయడం జరుగుతుంది రియల్ ఎస్టేటు పెరిగే అవకాశం ఉంటుంది రియల్ ఎస్టేట్లో భూములు పెరగడము తద్వారా రియల్ ఎస్టేట్ వ్యాపారం బాగుండము అనుకూలతగా ఉండే అవకాశం ఉంటుంది అలాగే స్టాక్ మార్కెట్లో స్టాక్స్ పెరిగే అవకాశం ఖచ్చితంగా ఉంది అలాగే సినీ రంగంలో ఉండేవారికి సినీ పరిశ్రమ అనుకూలంగా ఉండటము తద్వారా సినిమాలు బ్లాక్ బస్ట్ అయ్యే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి అలాగే వ్యవసాయదారులకి వ్యవసాయం పంట ఈ నెలలో ఖచ్చితంగా అనుకూలతగా ఉంది మొత్తం మీద ఈ రాశి వారికి గతంలో ఉన్న సమస్యల నుంచి ఈ నెలలో బయటపడే అవకాశానికి ఎక్కువ అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి ఎందువల్ల అంటే ఆ యొక్క శని సంచారం భాగ్యస్థానంలో ఉండడం వల్ల ఖచ్చిత అనుకూలతలు ఖచ్చితంగా వస్తాయి అందువల్ల వీరు చక్కగా ఈర్ష్య అసూయ ద్వేషాలు ఈ రాశిపై ఎక్కువగా ఉంటాయి కాబట్టి వీళ్ళు విశేషముగా ఆంజనేయ దండకాన్ని ప్రతినిత్యము బారాయం చేయడము ఆంజనేయ స్వామికి ఇరవై ఒక్క నిమ్మకాయలతో ప్రతి మంగళవారము నిమ్మమాల సమర్పించడము విశేషముగా సుందరగాన బారాయణ మంజు సూక్త బారాయన చేసుకోవడం ద్వారా ఈర్ష్యా అసూయ ద్వేషాల నుంచి బయటపడే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది చూశారు కదండి ఈ కుంభరాశికి ఈ నెలలో ఏ రకంగా ఉండబోతుంది అనే విషయాన్ని మీకు చెప్పడం జరిగింది చెప్పిన నియమాలు పాటించండి గ్రాబరాన్ని చేకూర్చుకోండి మీర వికిరణ శర్మ వేలూరి జ్యోతిషరత్న అవార్డు గ్రహీత నమస్కారం అలాగే చదువుకునే పిల్లలకి గతంలో జ్ఞాపక శక్తి తక్కువగా ఉన్నప్పటికీ కూడా మరలా ఈ నెల అనుకూలంగా ఉండడం వల్ల జ్ఞాపస్కి రావటము చక్కగా పరీక్షలు రాయటము ఉన్నత శ్రేణి ఉత్తీర్ణతో పాసవటం ఖచ్చితంగా జరిగి తీరుతుంది అట్లాగే వివాహ ప్రయత్నం చేసేవారికి గత కొన్ని సంవత్సరాలుగా వివాహం కాని వారికి కూడా ఈ సంవత్సరంలో ఖచ్చితంగా ఈ నెలలో వివాహ యోగం ఉంది ఖచ్చితంగా వివాహ సంబంధాలు సెట్ అయ్యే యోగం ఖచ్చితంగా ఉంది సంతానం గురించి ఎదురు వారికి సంతాన అనుకూలత కూడా ఖచ్చితంగా ఉంది సెవెంటీ పర్సెంట్ వరకు ఈ నెల అనుకూలతగా ఈ రాశి వారికి ఉంది సంతానం గురించి ఎదురుచూసేవాళ్ళు శుభవార్తలు వినే యోగం ఖచ్చితంగా ఉంటుంది అలాగే వ్యాపారంలో గతంలో నష్టాన్ని నష్టాన్నించి కొంతమేర ఈ నెలలో అనుకూలంగా మార్చుకుంటారు వ్యాపారం బాగుంటుంది వ్యాపార రంగంలో విజయకేతనం ఎగరవేయడం జరుగుతుంది రియల్ ఎస్టేటు పెరిగే అవకాశం ఉంటుంది రియల్ ఎస్టేట్లో భూములు పెరగడము తద్వారా రియల్ ఎస్టేట్ వ్యాపారం బాగుండడం అనుకూలతగా ఉండే అవకాశం ఉంటుంది అలాగే స్టాక్ మార్కెట్లో స్టాక్స్ పెరిగే అవకాశం ఖచ్చితంగా ఉంది అలాగే సినీ రంగంలో ఉండేవారికి సినీ పరిశ్రమ అనుకూలంగా ఉండటము తద్వారా సినిమాలు బ్లాక్ బస్ట్ అయ్యే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి అలాగే వ్యవసాయదారులకి వ్యవసాయం పంట ఈ నెలలో ఖచ్చితంగా అనుకూలతగా ఉంది మొత్తం మీద ఈ రాశి వారికి గతంలో ఉన్న సమస్యల నుంచి ఈ నెలలో బయటపడే అవకాశానికి ఎక్కువ అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి ఎందువల్ల అంటే ఆ యొక్క శని సంచారం భాగ్యస్థానంలో ఉండడం వల్ల ఖచ్చిత అనుకూలతలు ఖచ్చితంగా వస్తాయి అందువల్ల వీరు చక్కగా ఈర్ష్య అసూయ ద్వేషాలు ఈ రాశిపై ఎక్కువగా ఉంటాయి కాబట్టి వీళ్ళు విశేషముగా ఆంజనేయ దండకాన్ని ప్రతినిత్యము బారాయం చేయడము ఆంజనేయ స్వామికి ఇరవై ఒక్క నిమ్మకాయలతో ప్రతి మంగళవారము నిమ్మమాల సమర్పించడము విశేషముగా సుందరగాన బారాయణ మంజు సూప్త బారాయణ చేసుకోవడం ద్వారా ఈర్ష్యా అసూయ ద్వేషాల నుంచి బయటపడే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది చూశారు కదండి ఈ కుంభరాశికి ఈ నెలలో ఏ రకంగా ఉండబోతోందనే అనే విషయాన్ని మీకు చెప్పడం జరిగింది చెప్పిన నియమాలు పాటించండి గ్రాహరాన్ని చేకూర్చుకోండి మీర వికిరణ శర్మ వేలూరి జ్యోతిషరత్న అవార్డు గ్రహీత నమస్కారం